హాయ్ అండి, welcome to my channel mee teluginti ammayi sahithi vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక ఈ వీడియో వచ్చేసి అమ్మ వాళ్ళ ముఠా అయితే అడిగిప్పుల అయితే వెళ్ళామండి. మా ఊరి దగ్గర నుంచి చాలా దూరము. నైటే 4:30 కల్లా బయలుదేరాము. ఇక అక్కడ వెళ్ళేసరికి 11:30 అయితే అయిందండి. అక్కడే రూమ్ అయితే తీసుకున్నాము. ఇక అక్కడి నుంచి వేరే ఊరు కూడా అయితే వెళ్ళామండి. అక్కడ కొండల్లో నుంచి లోపలికైతే వెళ్ళాలి. మాకైతే ఊపిరి కూడా ఆడలేదు. ఇది మొత్తం చూడాలి తెలుసుకోవాలి అనుకుంటే మాత్రం వీడియో అయితే స్కిప్ చేయకుండా ఫుల్గా అయితే చూడండి అండి, చాలా బాగుంటుంది.
హాయ్ చెప్పు చుచ్చా. ఇవన్నీ కొండలు. అటే రెడీలు అవుతున్నారు. తీయకుండా హాయ్ చెప్పాలి అందరూ. హాయ్.
ఏంది పౌడర్?
తాళం.
పిన్ని హాయ్ చెప్పు.
హాయ్ చెప్పు. అమ్మదేలే.
ఆ.
అన్ని లాగాలంటే రాదు అది.
సొంటి ఇదిగోండి మా సొంటి ఈ అమ్మాయి.
అందరు రెడీ అవుతున్నారు.
ఈ సొంటికి హాయ్ చెప్పండి.
హాయ్ చెప్పు కాసు.
హాయ్ హాయ్ చెప్పాలి.
సొంటి పౌడర్ మొత్తం పట్టింది సొంటి.
ఇగో శిష్య శిష్య చూడమ్మా చూడు. షో షో ఇగో ఇదా, చూడు చూడు చూడు.
నిదానంపాటి అమ్మవారు అడిగిప్పుల దగ్గర అక్కడికైతే వచ్చాం.
అంటున్నాయి.
ఇప్పుడు మీకు గుడి కూడా చూపిస్తాం పిన్ని, ఇప్పుడు గుడి కూడా చూపిస్తాం కదా.
అయ్యో
అదిగోండి బ్యాగులు తొలగించుకొని
సరే సరే, సొట్టి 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 సొట్టి. గాజు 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 తీసుకుందామా? గాజు అంటే మా అబ్బాయికి
మేము కాస్త అట్లాగా మే వీడు
చిల్లర ఏం లేదక్క.
పిన్ని.
మొత్తం తాళం కొడుతున్నాడు కదా.
గుడి ఇక్కడ
అదిగో గుడి, అదే గుడి చుట్టుపక్కల,
ఆడ ఆడ ఆ చెట్టు కూడా ఉన్నాను పిన్ని, కాల్చేద్దాము.
గుడి చుట్టుపక్కల మొత్తం ఇదిగో టమోటాలు, పచ్చిమిరపకాయలు అన్నీ కొన్ని ఉన్నాయి, లేనిది లేదు. మా అన్నీ తీసుకో, ఎంత అయినాయో సమానంగా అయ్యి. ఇగో దండలు, గాజులు,
కొత్తిమీర. మనం ఫస్ట్ పొంగల్కి కావాల్సినవన్నీ తీసుకున్నాము.
ఇదిగో టిఫిను. ఆహా, ఫస్ట్ కాదు సెకండ్ కాదు, మొత్తం ఒకేసారి, ఇన్నిసార్లు కాదు.
మొత్తం ఒకసారి
ఎన్నున్నాయి పిన్ని?
బొమ్మలు
అమ్మవారి బొమ్మ.
వద్దు. అయ్యా నీ చెప్పులు లేకుండా వచ్చా.
బెల్లం కావాలంటే బెల్లం ఉంది.
కో ఇంకేం కావాలో తీసుకోండి, అన్ని కూరలకి అన్ని.
ఏంది పూరి?
పూరి తిన్నాను పిన్ని. నేను కాదు 30.
మళ్ళీ ఇంకో వాళ్ళు వచ్చారు.
ఇప్పుడు మనం ఆడికి వెళ్తాం ఎట్ట తెలిసింది మనం?
హలో,
ఆ?
టికెట్లు, అన్ని కూడా కౌంటర్లో తీసుకోవాల్సిందిగా భక్తులను కోరుతున్నాం.
రేకుల చెట్టు.
అమ్మవారి.
ఆ? వంకాయలు భలే ఉన్నాయి అసలు. అసలు ప్లేస్ లేదు. అసలు ప్లేస్ లేదు, జనం ఉంటారు. ఇదిగో ఇక్కడ కూడా కొనుక్కున్నారు ఇదంతా.
ఈ మధ్యలో రూములు అంటే ఇక్కడే కాదు, ఈ ప్రాంతంలో రూములు ఉండేవి చాలా.
హాయ్.
నీళ్ళే చల్లండి, ఏమైంది?
పసుపు పూసుకోరా మీరు?
పూతే ఒక 5 తర్వాత ముందు పాలు పెట్టినా పోయి.
అంకులు మా అబ్బాయికి బొమ్మలు తీసుకుంటేనా తీసుకోకుండా వెళ్ళి చూడు చూడు.
వస్తున్నా. ఎంత? 120. 120 సరే చెప్పు. లేదు నాకు. ఎంత?
ఎంత అప్పులు పడతాయి ఇప్పుడు? ఆ పిల్లని తీసుకొచ్చావంటే ఈడికి అన్ని కావాలని.
పట్ట రేటు కూడా లేదు, 95 రూపాయలు ఖరీదు రేట్ అయ్యి
అమ్మాయి కదిలిపాకండి, ఏమన్నా పగిలినాయి అనుకో మనకిస్తారు డబ్బులు.
పగులుతాయి అమ్మా.
ఆడ ఎక్కువ రేటు కాదు.
ఎంతంట?
ఆ అమ్మాయి పాపం 150కి మనం వచ్చేసి.
చీర పిన్నులు అసలు క్లిప్పులు భలే ఉన్నాయి.
బాగున్నాయి, తీసుకో. నువ్వు పెట్టుకుంటావు కదా క్లిప్పులు.
ఏంటిది డబ్బులు లేకుండా?
వద్దంట ఏమా?
ఏయ్ ఏయ్ ఎగురు ఎగురుమా,
ఎత్తు ఎత్తు. కాకచ్చి
ఎగుర్రా. ఎగరట్లేదా?
మీ పిల్లలు నుంచి భయపడుతున్నారు. నువ్వు కూడా కాబట్టి నాన్నకు బా, డాన్స్ డాన్స్ చంటి చంటి ఎగురు, చిన్నగా ఎగురు నువ్వు.
ఎగురు ఎగుర్రా, దూరంగా వెళ్ళు, దూరంగా వెళ్ళు, దూరంగా వెళ్ళండి, దూరంగా.
అటుబా అటుబా.
ఏయ్
నువ్వు వదిలేసావు ఇప్పుడు, నువ్వు వదిలేసావు. ఎగురుమా. హై.
వాను వాను వాని ఎగరము నువ్వు. పోడాడ ఉందిలేపా,
ఇది నువ్వు తీసుకొచ్చారు మంచిగా.
కొట్టుకుంటా. కానీ కానీ రండి రండి. ఏరిలు ముందుకెళ్ళి దీని మీరు, ముందుకెళ్ళి దీని మీరు.
మళ్ళీ ఇంకెనక్కి పోయి మళ్ళీ ఉండు.
పండి మళ్ళీ వస్తాం ఉండు నీకు వేయటానికి డబ్బులు.
ఇప్పుడు ఆడబాను కలకరండి మీరు.
అటు ఎదురుకెళ్ళి తీ జనాన్ని. అబ్బాయి అది అక్కడే కాల్చింది అమ్మవారిని ఆ చెట్టుకే.
వీళ్ళందరూ జనం అందరూ ఉన్నారు. అక్క అట్లేకు అక్క.
చల్లలేదు.
అమ్మాయి ఏది? నిమ్మకాయ అక్కడ ఎంత ఇచ్చారు?
ఉండు. అమ్మ జాగ్రత్త.
ఓకే, తీసే.
చిన్నగా. మనీ మా ఇద్దరింది మనీ మనీ అటు మా ఇద్దరింది కాకుంది.
పిన్ని, ఈ కోడి.
అసలు వీడియో దీన్ని స్క్రీన్ షాట్ తీసుకుంటా. రాడంట వెళ్ళవా? ఇక తీ. ఇప్పుడు ఏ ఊరు వెళ్తున్నావు చెప్పు. గుత్తికొండ బెల్లమా?
వాళ్ళు కూడా ఆడికి వెళ్ళొస్తున్నారు. కింద మన గుడిలో కలిసినళ్ళు.
అసలు కొండల దగ్గర నుంచి వద్దు. ఇదిగోండి, ఇది కొండ, కొండ ఓన్లీ కొండ.
లైట్లు ఉంటాయిలే.
మీరు నువ్వు రావా?
ఏంది అసలు? అసలు అసలు ఎంత వెచ్చగుందని భయం పడుతుంది.
అదే కదా.
అంటే గృహల్లో లోపల నుంచి కదా, వేడి వేడిగా ఉంది.
వేడి ఎల్లకపోతే మానేసేయండి.
వేడిగా ఉంది.
గాజు ఆడుతుంది మా అబ్బాయికి.
ఏం కాదురా, వద్దురా. ఆహా, అంత ఏం లేదురా, ఇక్కడ కొత్త బాగానే ఉందిరా.
ఉండంగా కట్టాను.
బాగానే ఉంది స్వామి.
చూసిరా కుక్క పిల్లలు. అసలు చీకటి మయం. చిన్నగా దిగండి.
మెట్లు మెట్లు కొండి చిన్నగా కదండి.
మా భయపడే వాళ్ళు వెళ్ళండి, భయపడే వాళ్ళు వెళ్ళండి వెనక్కి. వస్తున్నా పండి, చిన్నగా రండి.
చెప్పులు వేసిపోతున్నారు.
చెప్పులు వద్దు రా, చెప్పులు ఆడిప్పేసాయి, ఆడిప్పేసాయి.
నిజం నేను వస్తాను పిన్ని, నీ కాడికి వస్తాను. అదిగో గృహ కాటమ్మ తల్లి.
కొండల్లో నుంచి
నేను పిన్ని చేపట్టుకున్నా. కాటమ్మ తల్లి టెంపుల్కి వచ్చి
అది కాదు అసలు,
పిన్ని చేపట్టుకున్నా నేను.
అయ్యో మరి నేను కూడా ఉండేదాన్ని.
అసలు కొండ ఒలిసి చేసినందుకు అనుకోవాలి అసలు ఫస్ట్ ఇవన్నీ.
గాలి లేదుగా,
పాండి మరి గబగబా.
గాలి లేకుండా
ఏటు అటా ఇటా, ఇటు తడిగా ఉంది ఏటు.
ఇంకేలే.
పండి.
ముందు నా చేయి పట్టుకో పిన్ని.
ఏ
బాగుంది పిన్ని.
బాగుంది కానీ
ఇదిగో పిన్ని చేపట్టుకున్నా, పిన్ని చేపట్టుకున్నా. నేను కూడా వణుకుతున్నా.
ఇక్కడే
అమ్మా.
మునగాలి.
రండి రండి రండి. గృహల్లో నుంచి కోనేరు.
కోనేరు నుంచి వరద, వరదలో నుంచి కోనేరు.
తీ. వెచ్చగుంది అసలు, చెమట పోతుంది అసలు. పైకి చూపి, పైకి చూపి. ఇదేంది రాళ్ళు పెట్టారు ఇట్లా?
ఇల్లు కడతానికి నువ్వు ఊపిరి కూడా ఆడుతున్నా పిన్ని.
నేను మునగను, మునగను.
కుమార్ లోతుకంటే ఎల్లబాకండి.
అసలు ఎవరు మునుగుతున్నారు?
పిన్ని ఎచ్చగానే ఉంది పిన్ని నీళ్ళు.
మునుగుతున్నారా? వెచ్చగానే ఉంటాయి, చల్లగానే ఉన్నాయి.
లోతుకెళ్ళొద్దని చెబుతున్నారు వాళ్ళు. నువ్వు పోసుకోవా ఇది?
ఆహా. నేను పోసుకొని వాడిని ఆడెత్తుకునేని
మునగపోయినా పర్లేదా? మునగాల?
ఏమో మరి. నేను
ఇది కూడా పట్టుకోమ్మా.
ఇగో పిన్ని, మాయ కూడా 100 రూపాయలు కొంచెం పట్టుకోమ్మ.
ఇది కూడా పట్టుకోమ్మా.
ఏంది మునగరా? నే ఏం తీసేది? ఇక్కడ రాళ్ళు ఇట్లా కడితే అంటే ఇల్లులు కడతారంట.
రాళ్లే కదా అనుకోవద్దు, అంత కత్తెర పడకూడదు చేసే పని.
ఇది ఇంకో కోనేరు. రండి రండి.
ఫోన్ ఎట్లా పడ్డాది కానీ పైనుంచి దారి పడితే అంటే.
అబ్బో ఇక్కడ అసలు మామూలుగా కట్టల ఇల్లులు, రాళ్ళు. ఇదిగో ఇదే కోనేరు అంతే.
అదిగో కొండ ముచ్చి కోతి.
ఫోన్ కూడా స్విచ్ ఆఫ్ అవుతుంది.
పైన పైన అన్నం ఎదురు వస్తుంది.
అది మెట్లు ఎక్కావు మళ్ళీ. నువ్వు ఆడ తీయాల్సింది తీసావా?
తీసా, కానీ ఛార్జింగ్ అయిపోయింది.
తీసావా?
ఫోన్ అయితే ఛార్జింగ్ అయిపోయిందండి. ఫోన్ ఛార్జింగ్ అయిపోవడం వల్ల వీడియో అయితే తీయటానికి కుదరలేదు. నా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.